మెజార్టీ స్థానాలను కాంగ్రెస్ పార్టీ గెలవబోతోంది. ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి. స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా శనివారం తాండూరు మండలం మల్కాపూర్ గ్రామం నుండి సర్పంచ్ అభ్యర్థిగా జనార్దన్ రెడ్డి, సంగెం కలాన్ గ్రామం నుండి భాగ్యలక్ష్మి, కొత్లాపూర్ గ్రామం నుండి పట్లోళ్ల లత నామినేషన్ చేశారు. ఈ నామినేషన్లో తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి హాజరై నామినేషన్ వేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలే పార్టీ అభ్యర్థులకు ప్రచార అస్త్రాలన్నారు. ప్రజలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారని, నియోజకవర్గంలో మెజార్టీ స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలవడం ఖాయమన్నారు. ఇప్పటికే మెజార్టీ స్థానాలు ఏకగ్రీవమైనట్టు తెలిపారు. ఏకగ్రీవమైన గ్రామ పంచాయతీల అభివృద్ధికై పది నుండి ఇరవై లక్షలు అందిస్తామని, మెజార్టీ గ్రామాలలో ప్రతిపక్షాలకు అభ్యర్థులు లేక పోటీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల మధ్యనే ఉందన్నారు.
ఓకే చెప్పిందా? ఓకేనా? ఓకేనా? ఓకే.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.